మనుషులతో సహవాసం చేస్తున్నాం, కుటుంబ సభ్యులతో సహవాసం చేస్తున్నాం, ఉద్యోగస్తులతో సహవాసం చేస్తున్నాం. 24 గంటలలో ఎక్కువ సహవాసం దేవునితో చేయట్లేదు. అందుకే ఈరోజు నీ ప్రేమ తగ్గింది, నీ ఆలోచన మారింది, నీ బుద్ధి చెడిపోయింది, నీకు వంకర మనసు వచ్చేసింది, చేసిన మేళ్ళను నువ్వు మర్చిపోయావు. కానీ నీ లైఫ్లో ఆయన చేసిన కార్యాలు అప్పుడే మర్చిపోయావా సహోదరి, సహోదరుడు? అప్పుడే మర్చిపోయావా? రేపో మాపో నువ్వు ప్రాణం పోయేటట్టుంది, కానీ ఆయుష్ని పొడిగించాడు. ఇప్పటికీ బ్రతికిస్తున్నాడే, నీ పిల్లల్ని బ్రతికిస్తున్నాడే, నీ కుటుంబాన్ని బ్రతికిస్తున్నాడే, నువ్వు చేసే ప్రతి ప్రార్థనకు జవాబిస్తున్నాడే, అడుగు అడుగున ఆదుకుంటున్నాడే. మరి ఏది ఆయన ఆశించడం తప్ప, ఆయన కోరుకోవడం తప్ప? నేను నిన్ను ప్రేమించాను నాయన, నా అంత ప్రేమించకపోయినా ప్రేమించడానికి ప్రయత్నించు, లోబడడానికి ప్రయత్నించు, విశ్వాసాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నించు, ప్రార్థనలో గడపడానికి ప్రయత్నించు, సహవాసంలో జీవించడానికి ప్రయత్నించు.